టెన్నిస్ టోర్నమెంట్ తదుపరి భాగం. నవ్వులకేంగానే కమల, నువ్వు తప్పకుండా నాతో ఈ టోర్నమెంట్లో ఆడాలి.
గొప్ప కథలు రాసిన టాప్ 10 రచయితలలో మీకు చప్పున గుర్తొచ్చే ఒక్క పేరు చెప్పమని అడగగానే చాసో గారు ఠక్కున చెప్పిన పేరు సి రామచంద్రరావు.
అది మాత్రం అడక్కు, నేను ర్యాకెట్ పట్టుకుని 3 ఏళ్ల పైన అయింది. అయితే మళ్ళీ మొదలుపెట్టు. మా ఇద్దరికీ సరిపడా తను ఆడుతున్నాడుగా, చాలు. మళ్ళీ నవ్వింది కమల. రాత్రి భోజనాల ముందు డ్రాయింగ్ రూమ్లో కూర్చుని గిరి నేను పాత ముచ్చట్లు నెమరు వేసుకుంటున్నాం.
రాశి కన్నా వాసికే విలువనిచ్చే అమిత మిత రచయితలలో చాసో తర్వాత శ్రీ రామచంద్రరావు గారే చెప్పుకోవాలి.
కమల కొంచెం దూరంలో వరండాలో కూర్చుని ఏదో అల్లుకుంటుంది.
50-60 ఏళ్లలో సి రామచంద్రరావు గారు రాసినవి 9 కథలే.
నువ్వింకా ఇంత బాగా ఆడుతున్నావనుకోలేదు అన్నాను గిరితో. గిరి మొహం సంతోషంతో వికసించింది.
నల్లతోలు, వేలుపిళ్ళై, ఏనుగుల రాయి, టెన్నిస్ టోర్నమెంటు, Galidevaru, company lease, my God, వేటికవే.
మునపటి కంటే బాగా ఆడుతున్నాను కదూ అన్నాడు. నిజానికి నాకు అలా అనిపించలేదు. ఈ ఆరేళ్లలోనూ అతని ఆట బాగా దెబ్బతిని ఉంటుంది అనుకున్నాను. కానీ ఆ సాయంత్రం చూసిన దాన్ని బట్టి అనుకున్నంత దిగజారిపోలేదనిపించింది.
ఇన్నేళ్లైనా ఎన్నేళ్లైనా వాడిపోని పొగడపూలు, అపురూపాలు, ఆరని దీపాలు.
అయినా నిజం చెప్పి అతన్ని నొప్పించడం ఎందుకని అవును అన్నాను.
ఇవి నిజాయితీ గల కథలు అన్నారు చాసో గారు.
దానితో అతని ఉత్సాహం ఎక్కువైంది.
రోజు ఎన్నో కథలు చదువుతున్నా, కథలలో మునిగి తేలుతున్నా మళ్ళీ ఈయన కథ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటంతటి అపురూప శిల్పాలు అన్నారు నండూరి రామ్మోహన్ రావు గారు.
ఆ ఊటీ టోర్నమెంట్తో మానేయకుండా ఉంటే ఈ పాటికి ఇండియన్ ర్యాంకింగ్లో ఉందును, ఏమంటావు అన్నాడు. లేనందుకు విచారించవలసిన పని లేదు. అదృష్టవంతుడివి, మంచి భార్యని ఉద్యోగాన్ని కూర్చిపెట్టుకున్నావు.
ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ఆ గోల్డెన్ పీరియడ్లో నండూరి వారి సరసన సహాయకుడిగా పనిచేసిన నేను, రావుగారి కథలకు బొమ్మలు వేసిన బాపు ఈ కథలు చదివి థ్రిల్ అయిపోయేవాళ్ళం.
అందరూ అదృష్టవంతుడనేవాళ్లే కానీ నా టెన్నిస్ వ్యర్థం అయిపోయినందుకు విచారించే వాళ్ళు ఎవరూ కనిపించరు. నా మట్టుకి టెన్నిస్ కంటే ఉద్యోగమే ముఖ్యం అనిపిస్తుంది.
చెప్పుకుని తలుచుకుని మురిసిపోయేవాళ్ళం.
ర్యాంకింగ్ మూన్నాళ్ళ ముచ్చట, ఉద్యోగం సంసారం బతికున్నన్నాళ్ళు అంటిపెట్టుకుని ఉండేవేను.
కావ్యాల్లాంటి కథలు అన్నారు ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు.
నేను ఒప్పుకోను.
అంతర్జాతీయ స్థాయి గల కథలు అన్నారు ఆదివిష్ణు గారు.
టోర్నమెంట్ టెన్నిస్ నాకు ఇచ్చే ఆనందం ఇంకేమీ ఇవ్వలేదు. అంతకంటే జీవితంలో కోరగలిగింది ఏముంటుంది?
రావుగారి కథలలో ఒక విలక్షణత, విశిష్టత ఉన్నాయి.
నిజానికి గతి లేక నేను ఉద్యోగం చేస్తున్నాను.
ఎన్నో ఏళ్ళు
ఉద్యోగంలో పదిలంగా కూర్చుని ఉన్నావు కాబట్టి అలా మాట్లాడుతున్నావు.
టీ ఎస్టేట్స్లో ఉన్నతాధికారిగా ఉన్న ఈ లాయర్ మేనేజర్ తెల్లదొరల నల్లదొరల మధ్య హాయిగా విహరించారు.
కాదు, నిజం చెప్తున్నాను. నేనంత తొందరగా పెళ్లి చేసుకుని ఉండకపోతే ఏ గొడవ ఉండేది కాదు.
వెలుగునీడలు చూశారు, మనకు చూపించారు.
ఉద్యోగంలో వెంటనే ప్రవేశించవలసిన అగత్యం ఉండకపోవును.
టెన్నిస్ ఛాంపియన్గా ఎన్నో ట్రోఫీలు గెలిచారు.
ఇంకా టెన్నిస్ ఆడి ఉందును.
రావుగారి సోదరులందరూ టెన్నిస్ ఆటగాళ్లే.
కమలకి వినిపించే అంత దూరంలో ఈ చర్చ సాగించటం నాకు నచ్చలేదు.
ఒక సోదరుడి కొడుకు వింబుల్డన్ ప్లేయర్ మహేష్ భూపతి.
బయట చల్లగాలి సాకు చెప్పి అక్కడి నుంచి లేచిపోయాను.
రామచంద్రరావు గారు మనతో మాట్లాడేది తెలుగే అయినా తెలుగులా వినపడుతుంది.
ఫైనల్స్ నాడు రాత్రి ఆటగాళ్ళకి మెంబర్లకి క్లబ్బు డిన్నర్ ఏర్పాటు చేసింది.
స్టైలు హొయలు అంతా ఇంగ్లీషే, మాట ఇంగ్లీషే, కానీ మనసంతా తెలుగు, రామచక్కని తెలుగు, స్పష్టమైన ఖచ్చితమైన తెలుగు.
నేనెంతో పట్టుబడితే కానీ కమల రావటానికి ఒప్పుకోలేదు. మేము వెళ్ళేసరికి క్లబ్బు కోలాహలంగా ఉంది. ఇద్దరు ముగ్గురు జట్లుగా జనం విడిపోయి అరుచుకుంటూ నవ్వుకుంటూ ఆనందిస్తున్నారు.
ఈ తెలుగు కథలకు పుట్టినిల్లు రావుగారి కలం అయినా చాలా కథలకు పెట్టినిల్లు తమిళనాడు.
సెక్రటరీ చేతిలో డ్రింక్ పట్టుకుని అందరినీ నిశ్శబ్దంగా ఉండమని హెచ్చరించాడు.
తమిళ తంబిలు చాలామంది కనిపిస్తారు.
ఈ డ్రింక్ టోర్నమెంట్లో గెలిచిన వ్యక్తుల ఆరోగ్యానికి అని టోస్ట్ చెప్పాడు.
అయినా వాళ్ళంతా మన వాళ్ళైపోయి మనలో ఒకళ్ళైపోతారు.
అంతా చప్పట్లు చరిచారు.
అది రావుగారి శిల్పం, ప్రజ్ఞ.
కొందరు గెలిచిన వ్యక్తులు ఆట గురించి వివరంగా మాట్లాడారు.
తెలుగు, ఇంగ్లీషు, తమిళ పాత్రల చుట్టూ అల్లిన ఈ కథలు ఏ దేశంలోనైనా రాణించే కథలు.
తర్వాత ఒక వ్యక్తి లేచి గిరికి టోస్ట్ చెప్పాడు. ఇది ఇటువంటి టోర్నమెంట్లు ఎన్నో గెలవగల సామర్థ్యం గల వ్యక్తి ఆరోగ్యానికి అని అరిచాడు.
మాటల వెనుక మనసులను ఎక్స్రే తీసి చూపించగల కథలు. Unheard melodies are sweeter still అన్నట్టు ఆకుచాటు పిందెల మబ్బుచాటు వెన్నెలలా, నీడచాటు నీడలా ఆయన కథలలో మాట చాటు మాటల అంతరంగ తరంగాలు అపురూప శిల్పాలు.
club అంతా చప్పట్లతో మారుమోగిపోయింది. ఇంకొక వ్యక్తి లేచి గిరి ఆటని ప్రశంసించాడు. ఈయన కూడా పేరు పొందిన ఆటగాళ్ళలాగా దేశమంతటా తిరిగి ఆడితే నేషనల్ ఛాంపియన్షిప్ గెలవడానికి సందేహం లేదు. హాల్లో గొంతుకలు here here అన్నాయి.
గంగిగోవు పాలు గంటెడైన చాలు అని వేమన్న అన్నా ఈ గోవు మరిన్ని పాలు చేపాలని రావుగారిని కోరుకుందాం.
ఇంకొక వ్యక్తి లేచాడు. ఇంతలోనే కమల వచ్చి తన్ని ఇంటికి తీసుకెళ్ళమని అడిగింది. తలనొప్పిగా ఉంది అంది. గిరితో చెప్పి వస్తాను అన్నాను.
అంతవరకు ఆయన రాసిన ఆ కాశిని మేసి మేసి నెమరేసి ఆనందించుదాం.
తను గొడవలో ఉన్నారు, ఎందుకు కదపడం, తాళాలు కారుకి ఉంటాయి పద అంది.
ముళ్ళపూడి వెంకటరమణ గారు.
కారు కొంత దూరం వెళ్ళాక కమల అడిగింది, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా?
మొదటి ముద్రణకు పరిచయం. శ్రీరామచంద్రరావు గారి కథలంటే నాకు చాలా ఇష్టం.
తెలిస్తే తప్పకుండా చెప్తాను.
అవి ఇంకా చాలామందికి ఇష్టం కావడానికి కనీసం ఒక శతాంశమైన నేను కారణం కావటం నాకు ఇప్పటికీ సంతోషం కలిగిస్తుంది.
గిరి టెన్నిస్ గురించిన ఆ మాటలన్నీ నిజమేనా? నాకేం చెప్పాలో తెలియలేదు. ఇక్కడి వాళ్ళందరికీ అతని ఆటంటే చాలా అభిమానం ఉన్నట్టుంది అన్నాను.
రామచంద్రరావు గారిని చూస్తే కథలు రాసేవాడిలా, అందులోనూ తెలుగులో కథలు రాసేవాడిలా కనిపించరు.
నీ ఉద్దేశం ఏమిటి? నువ్వు దీనిలో ప్రవేశం ఉన్నవాడివి, నువ్వేమి అనుకోవు కదా?
తెలుగు కథలు రాసేవారికి ఒక ప్రత్యేకమైన తరహా ఉంటుందని నా ఉద్దేశ్యం కాదు కానీ, అయినా రామచంద్రరావు గారిలో కథారచయితను చటుక్కున పోల్చుకోవటం కష్టం.
అనుకోను. అయితే విను, గిరిని గెలవగల వాళ్ళు ఇండియాలో ఊరు ఊరికే ఉంటారు, ఇక్కడ ఎవరూ లేరు.
తెలుగును ఇంగ్లీషును కూడా ఇంగ్లీషు యాసతో మాట్లాడే ఆయనను టెన్నిస్ ప్లేయర్ను, ఏ టీ కాఫీ ఎస్టేట్ల మేనేజరునో పరిచయం చేస్తే తేలిగ్గా నమ్మవచ్చు.
ముక్కకి ముక్క అర్థం తీయకు కమల. నేననేది ప్రస్తుతం అతని ఆట టోర్నమెంట్లో గెలవటానికి చాలదు. ఉద్యోగం వల్ల తనకి ఆడడానికి ఎక్కువ టైం ఉండదు. అవును, టైం ఉండి ఆడగలిగితే ర్యాంకింగ్లోకి రాగలడంటావా?
నిజానికి ఆయన ఈ రెండూ కావటమే కాక కథారచయిత కూడా కావటం ఒక విశేషం.
మధ్యలో మానేయకుండా ఉంటే ఎంతవరకు వచ్చేవాడో చెప్పలేను, కానీ ఇప్పుడు ఎంత తంటాలు పడ్డా ప్రయోజనం లేదు.
ఈ కథలలో స్థలం తెలుగుదేశం కాదు, పాత్రలు వాతావరణం తెలుగువి కావు.
ఎంచేత?
అందుచేత వీటిలో తెలుగుదనం లోపించిందంటే నేనేమి చెప్పలేను.
గిరికి 28 ఏళ్ళు అవునా? అవును. అంటే టెన్నిస్ ఛాంపియన్ రిటైర్ అయ్యే వయస్సు.
తెలుగు వాతావరణం ఉండడమే తెలుగు కథకు గొప్పతనం కాదని తప్ప.
రెండవది, పెళ్ళికి ఇప్పటికీ 20 పౌండ్ల బరువైనా ఎక్కువయ్యాడంటావా?
ఈ కథా వస్తువులన్నీ రచయిత తనకు తెలిసిన పరిచితమైన జీవితంలో నుంచి ఏరుకుని పరిశీలించి భావన చేసి రాసినవే.
ఏమో. పోనీ యూనివర్సిటీలో ఆడే కాలంలో కూడా అతను ఏమంత పెద్ద ఆటగాడు కాదు.
అందుచేత వీటిలో ఒక నిజాయితీ, ఒక వాస్తవికత ఉన్నాయి.
కృషి మంచి ఫలితాలు ఇచ్చి ఉండేదేమో కానీ అతను చేయలేదు. ఆ కాస్త ఆట కూడా ఇప్పుడు మర్చిపోయాడు.
కనుకనే అవి సజీవంగా కదులుతున్నట్టు ఉంటాయి, మనల్ని కదిలిస్తాయి.
ఇక్కడ క్లబ్లో నలుగురిని గెలిచి ఇండియా అంతా గెలవగలదనుకుంటున్నాడు.
ఈ గుణ విశేషం వల్ల అవి నిస్సందేహంగా గొప్ప కథలే. అవి రాసినవాడు తెలుగువాడు కావడం మరొక విశేషం.
ఈ ఉద్యోగం బెడద లేకపోతే ఎప్పటికైనా డేవిస్ కప్కి ఆడగలదని తన ధైర్యం.
ఈ సంపుటిలో అన్నిట్లోకి నాకు నచ్చిన కథ ఏదంటే త్వరగా చెప్పలేను.
ఇంకా గిరికి టెన్నిస్ మీద మమకారం తగ్గలేదు. పాత కలలు మర్చిపోలేకుండా ఉన్నాడు.
అన్నీ అన్ని రకాలు, దేని ప్రత్యేకత దానిదే, దేని వైచిత్రి దానిదే.
అంతే అంటావా? అంతేనేమో కమల. ఇంటికి వెళ్ళే వరకు మేము ఇంకేమీ మాట్లాడుకోలేదు.
ఒక్కొక్క దానిలో ఒక్కొక్క విధంగా మానవ స్వభావోన్మీలనం చేయడం వల్ల ఈ కథల వైవిధ్యం పఠితలను ఎంతైనా ఆకర్షిస్తుంది.
తరువాత 4 నెలలకి మద్రాసు వెళ్ళవలసి వచ్చింది. మౌంట్ రోడ్లో గిరి తటస్థపడ్డాడు.
అయినా నిగ్గదీసి అడిగితే ఈ సంపుటిలోని రెండవ కథను, దానికంటే ముందుగా మొదటి కథను పేర్కొంటాను.
నువ్వెప్పుడొచ్చావు అన్నాను. ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాను. మీ ర్యాంక్డ్ ప్లేయర్స్ పని పడతానులే నవ్వాడు గిరి.
మొదటి కథ నాకు బాగా నచ్చడానికి కారణం వారపత్రిక పోటీలో మొదట బహుమతి పొందినదని మాత్రమే కాదు.
నాకేమీ అర్థం కాలేదు. ఉద్యోగం వదిలేశాను అన్నాడు మళ్ళీ. అంత మంచి ఉద్యోగమా?
చదవండి, మీకే తెలుస్తుంది.
నా ఆశ్చర్యాన్ని వెలిబుచ్చకుండా ఉండలేకపోయాను. అసలు కథ చెప్తాను పద.
రామచంద్రరావు గారు తరచుగా వ్రాయరు. ఒక కథకు మరొక దానికి మధ్య చాలా వ్యవధి ఉంటుంది.
ఇద్దరం పక్కనున్న టీ సెంటర్కి నడిచాం. కూర్చుని రెండు కోల్డ్ టీ తెమ్మని చెప్పి మొదలుపెట్టాడు.
ఈ మొదట్లో ఆంధ్రవార పత్రికలో ప్రచురితం అవుతున్నప్పుడు మళ్ళీ ఆయన కథ ఎప్పుడు వస్తుందా ఎదురు చూసే పాఠకులు ఎక్కువమంది ఉండేవారు.
ఇదంతా కమల పని. కరూర్ టోర్నమెంటు తన్ని బాగా కదిపినట్టుంది. ఆ డిన్నర్ రాత్రి నా ఆట గురించి స్నేహితులు మాట్లాడారు, జ్ఞాపకం ఉందా?
ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు తోచినప్పుడు ఆయన కథ రాస్తారు.
ఉంది అన్నాను. అప్పటి నుంచి నా ఆట వృధా పోనీయకూడదని ఒకటే పట్టు.
ఉద్యోగ విధులు అడ్డు రావటం దీనికి ప్రధాన కారణం కాకపోవచ్చు.
మద్రాసులో వ్యాపారం పెట్టి టెన్నిస్ ఆడమని తన ఉద్దేశం.
ఒకసారి అడిగితే ఆయన చెప్పినట్టు జ్ఞాపకం. మంచి కథా వస్తువు దొరికే వరకు, దాని ఎత్తుగడ నుంచి ముగింపు వరకు సంవిధానమంతా మనస్సులో స్పష్టంగా రూపుకట్టే వరకు తాను కథ రాయలేనని.
డబ్బు తండ్రి ఉన్నాడుగా, తండ్రి డబ్బుతో వ్యాపారం పెట్టమందా కమల? నా చెవులు నేనే నమ్మలేకపోయాను. ఆశ్చర్యంగా లేదు, ఆయన సొమ్ము దమ్మిడి అయినా ముట్టనన్నది.
ఇది నిజం కావచ్చు. కనుకనే ఈ కథలలో ఇంత మంచి శిల్పం వైవిధ్యం సాధించారేమో అని అనిపిస్తుంది.
ఇప్పుడు తనే వెళ్ళి డబ్బు అడిగింది. అకస్మాత్తుగా ఎందుకు మనసు మార్చుకుంది? నా టెన్నిస్ కోసం నేను ఏ వింబుల్డన్ ఛాంపియనో అవుతాననుకుంటుంది సంతృప్తిగా నవ్వాడు గిరి.
ఏమైనా ఈ సంపుటిలోని కథలన్నీ 4-5 ఏళ్ల కిందట రాసినవే. ఆ తర్వాత ఆయన కథ రాసినట్టు నాకు జ్ఞాపకం లేదు.
కమల అలా అనుకోవటం లేదని, తనకి పోటీగా గిరిని ఆకర్షిస్తూ వచ్చిన టెన్నిస్లో అతని అసమర్థత నిరూపించడం కోసం కరుడు కట్టిన ద్వేషాన్ని సైతం మర్చిపోయి తండ్రి పంచ చేరిందని నేను గ్రహించాను.
ఎందుకు రాయడం లేదు? సిరారావు గారు, నండూరి రామ్మోహన్ రావు, విజయవాడ, 14-12-1964. ఇందులో కథలు రేపు మొదటి కథ రేపు చూద్దాం.
కానీ నా స్నేహితుడికి చెప్పడానికి నోరు రాలేదు. సమాప్తం.